కనకదాసు జయంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం మన్సర్ డిఆర్ఓ నరసింహులతో కలిసి ఘనంగా పుష్పాంజలి ఘటించారు సోమవారం స్థానిక కలెక్టరేట్ సమావేశం మందిరం నందు బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కనకదాసు జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కనకదాసు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించిన అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ కనకదాసు భారతీయ తత్వవేత్త గొప్ప భక్తుడు సంగీతకారుడు అని అన్నారు కర్ణాటక సంగీతం కోసం కన్నడ భాషలో సామాన్యులకు అర్థమయ్యే విధంగా కన్నడ భాషలో రచనలు చేస్తూ కీర్తనలు రాస్తూ వేదాంతాన్ని అభ్యసించిన గొప్ప కృష్ణ భక్తుడయ్యాడని తెలిపారు ఆంధ్రప్రదేశ్లోనే అన్నమయ్య సంగీతంలాగే కర్ణాటకలో కనకదాస సంగీతం కూడా బాగా ప్రాచుర్యం పొందిందని తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి చంద్రశేఖర్ కురవ సంఘం రాష్ట అధ్యక్షులు కల్లేశెట్టి కుమార్ నాగేశ్వరరావు జిల్లా అధ్యక్షుడు రెడ్డప్ప రాష్ట యువజన వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు పట్టణ అధ్యక్షులు హర్నాద్ జిల్లా యువత ప్రెసిడెంట్ మల్లయ్య తదితరులు పాల్గొన్నారు अभी उसका मन हमें प्रोपगेट किया है। वर्ल्ड टाइम पीजी जेम्स वर्ल्ड टाइम मन हमें यूनिवर्सिटी सेक्टर में जिस तरह का टेक्निकल था, अन्ना में ये भी चेंज हुआ। बट जितना ये मतलब ये में फिलोसफी होती है ये अलग मन हम प्रोपगेट किया थे ये बहुत चीज़ मालूम चीज़। और बट ये जो पॉपुलराइज़ कि� कर्नाटक चुकी वाक्य मन को आंध्र प्रदेश में प्रसिद्ध राष्ट्रीय వారి సంగీతము వారి పాటలు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా అక్కడ కర్ణాటకలో ప్రసిద్ధి పొందారు కర్ణాటక రాష్ట్రంలో కూడా ప్రభుత్వం చాలా గౌరవించి వారిని అనేక కార్యక్రమాలు చేశారు ఈ కనరాశులు వారి సంబంధించి మన రాష్ట్రంలో రూప కులం వారు ఈ కథరాశ వారసుగా చాలా